నమస్తే అండి, నేను rajak. మొన్న జరిగిన విషయం తెలిసిందే, దేవరా ప్రీరిలీజ్ ఈవెంట్ ఆగిపోయింది. సడన్గా ఆగిపోవడంతో అభిమానులు ఆగ్రహావేశానికి లోనయ్యారు. దాదాపు ఐదు వేల కెపాసిటీ ఉండేటటువంటి ఆ ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో దానికి దాదాపు పాతిక వేల మంది వచ్చారు. సో రచ్చరచ్చ అయింది, మొత్తానికి దాన్ని ఆపి అవతలేసినారు. అయితే ఏంటంటే Jr NTR గారి అభిమానులు చేసినటువంటి రచ్చ ఫలితం ఎంతో తెలుసా? అక్షరాల ముప్పై మూడు లక్షల రూపాయలు. అక్షరాల ముప్పై మూడు లక్షల రూపాయలు. అక్కడ ఉన్నటువంటి ఈ కుర్చీలు ఏవైతే ఉంటాయో వాటిని ఎరగొట్టినారనమాట. వాటి ఖర్చు అక్షరాల పది లక్షల రూపాయలని టాక్ నడుస్తుంది. అక్షరాల పది లక్షల రూపాయలు. అదేవిధంగా ఎలివేటర్కు ఉన్నటువంటి గ్లాస్ను పగలగొట్టినారు, అదేవిధంగా స్క్రీన్ని పగలగొట్టినారు. ఇలా ఒకటి కాదండి, రెండు కాదండి, ముప్పై మూడు లక్షల రూపాయలు నష్టం చేకూర్చే విధంగా Jr NTR గారి అభిమానులు పనిచేయడం అయితే జరిగిందనమాట. గుర్తుపెట్టుకోండి, మీ అభిమాన హీరో సినిమా రాక రాక వస్తుంది. అన్ని సంవత్సరాలు తప్పు కరెక్టే, గవర్నమెంట్ పర్మిషన్స్ ఇవ్వలేదని చెప్తున్నారు. బయట పబ్లిక్గా ఒక స్టేడియంలోనో ఒక పెద్ద ఈవెంట్లో కండక్ట్ చేద్దామంటే పర్మిషన్స్ రాలేదని చెప్పేసి చెప్పేసి సినిమాని ప్రమోట్ చేసుకోవాలి కాబట్టి ఒక చిన్న క్లోజ్డ్ ఏరియాలో తీసుకున్న నేపథ్యంలో మరి పాస్లు ఇష్యూ చేసినారు కదా, ఇష్యూ చేసినప్పటికి కూడా బయట నుంచి చాలా వేల మంది వచ్చేసినారు. దాన్ని కంట్రోల్ చేయడం లేక చేయలేక పోలీసులు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. ఆ ఆ హోటల్కి సంబంధించినటువంటి బాక్సర్స్ కానీ సిబ్బంది కానీ చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. అన్ని వేల మంది వస్తే ఎవడు కంట్రోల్ చేస్తాడు? పైపెచ్చు ఈ వివిఐపి గ్యాలరీస్ ఉంటాయో ఏవైతే మ్యూజిక్ డైరెక్టర్స్కి సంబంధించి కావచ్చు, లేదంటే యాక్టర్స్ కావచ్చు, లేకపోతే మన చీఫ్ గెస్ట్లు కావచ్చు, వీళ్ళందరూ కూర్చుంటారు కదా, ఆ ఏరియా మొత్తాన్ని కూడా ఈ అభిమానులు వచ్చేసి వచ్చేసినటువంటి పరిస్థితి. సో సెక్యూరిటీ ఇష్యూస్ కారణంగా ఆ రోజు ఆగిపోయింది. అయినప్పటికీ కూడా Jr NTR రెస్పాండ్ అయినాడు. ఏదేమైనప్పటికీ కూడా కుర్చీల దగ్గర నుంచి మొదలు పెడితే కనుక ఆ ఎలివేటర్కి సంబంధించినటువంటి గ్లాసెస్ వరకు ప్రతి దాన్ని కూడా బద్దలు చేసి అవతలేసినారు. దాని ఖర్చు అక్షరాల ముప్పై మూడు లక్షల రూపాయలు. ఏదో నెగోషియేట్ చేస్తున్నారంటే ఏమైనా తగ్గించమని చెప్పేసి అది పరిస్థితి. ఒక ఈవెంట్ కారణంగా ఎంత నష్టమో తెలుసా? ఫర్నిచర్కే ముప్పై మూడు లక్షలు. ఆ ఈవెంటు కండక్ట్ చేయడానికి వాళ్ళు చేసినటువంటి బ్యాక్గ్రౌండ్ కృషి మొత్తం కూడా గంగ బుగ్గిపాలు. ఇలా చేయకుండా ఒక ఐదు ఆరు వేల మంది పోయి ఉంటే కనుక ప్రశాంతంగా ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుండేది. Jr NTR మాట్లాడేవాడు. తనకి ఏ హీరో అయినా ఎందుకు మాట్లాడతాడు? తన పడ్డ కష్టం, ఆరేళ్ళ తర్వాత వస్తున్నటువంటి సినిమా, అదేవిధంగా టెక్నీషియన్స్ పడ్డ కష్టం, మ్యూజిక్ డైరెక్టర్స్ పడ్డ కష్టం, డైరెక్టర్ పడ్డ కష్టం, డాన్సర్స్ పడ్డ కష్టం, వాటన్నిటిని కూడా అక్కడ చెప్పుకుంటారు అభిమానులకి. సో ఇంత ఇంత కష్టపడ్డాం, మీరు బాగా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి. అలాంటిది ఏమీ లేకుండా చేసి, పైగా చేస్తే చేసినారు ముప్పై మూడు లక్షల రూపాయలు. మళ్ళీ మీ హీరో ప్రొడక్షన్ కంపెనీ ఎవరో ఎన్టీఆర్ అన్న కళ్యాణ్ రామే దానికి ప్రొడ్యూసరు, ఆయన ఎత్తిని తీసుకొచ్చి పెట్టినారనమాట. కాబట్టి గుర్తు పెట్టుకోండి, ఇదే మీ ఇంట్లో ఇలాంటి సంఘటన జరిగితే కనుక మీరు ఇలా చేస్తారా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఎంతవరకు సబబు మీకు? నేను ఆ వీడియోలు చూసినా అండి, ఒక ఇద్దరు చిల్లరగాళ్ళండి అసలు ఆ కుర్చీలు ఎత్తి పడేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో కుర్చీలు అలా విధంగా పాల్గొడుతూ ఊరుకుంటారా?
ఎస్, మీ యాక్టర్ రాలేదు కరెక్ట్, ఎందుకంటే అంతమంది జనం వచ్చినారు, అతని సెక్యూరిటీ రీజన్స్ కావాలి. pawan kalyan గారి ఈవెంట్లు జరిగినా, లేకపోతే మెగా ఫ్యామిలీ హీరోస్ జరిగినా, లేకపోతే N T R Nandamuri family heroes functions జరుగుతుంటే అభిమానులు వచ్చేస్తున్నారు కదా స్టేజ్ మీదకి. ఇప్పుడు మహేష్ బాబు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా స్టేజ్ మీదకి వచ్చేస్తున్నారు కదా అభిమానులు, ఎవడో ఒకడో ఇద్దరు. అలా ఒకేసారి ఒక వంద మంది పడితే పరిస్థితి ఏంటి ఆయన పరిస్థితి? అలాంటి ఏ ఉండవు మనకి. మొత్తానికైతే ముప్పై మూడు లక్షల రూపాయల నష్టం చేకూర్చి మీ హీరోని ఎత్తిన మీ ప్రొడ్యూసర్ని ఎత్తిన పెట్టినటువంటి పరిస్థితి Jr NTR గారి అభిమానులు.